నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ numerologist chandramouli yadav గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇల్లు కట్టుకునేటప్పుడు డోర్స్ ఎంత ఇంపార్టెంటో వెంటిలేషన్, కిటికీలు కూడా అంతే ఇంపార్టెంట్.
ఎస్,
సో ఆ కిటికీలు అనేటివి ఎన్ని ఉండాలి, అసలు ఎటువైపు ఉండాలి, ఎటువైపు ఉంటే మంచి జరుగుతుంది, ఎటువైపు ఉంటే మనకు నెగిటివ్ జరుగుతుంది సార్?
ఇప్పుడు కొన్ని ప్లేసుల్లో ఉంటే కనుక కిటికీలు నెగిటివ్ ఎనర్జీస్ వస్తాయి, కొన్ని ప్లేస్లో ఉంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అంటే ఈ పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ ఎట్లా అంటే, కొన్ని అంటే భూమి గుండ్రంగా ఉంది, ఎక్కడుంటే ఏంటనేది కొంచెం వాదన ఉంటుంది. కానీ అది కాదు. మన ఇంటికి ఒక కాంపౌండ్ కట్టినప్పుడు అది మన ఏరియాలో దిక్కులు నిర్ణయిస్తుంది. ఒక్కొక్క దిక్కున ఒక ఉంటుంది. ఇది దేవుడికి సంబంధించింది కాదు. ఒక వాస్తు అంటే ఒక వస్తువు ఎక్కడి నుంచి ఎక్కడుంటే మంచిది, వాస్తు అంటేనే అది. కాబట్టి ఇది మనకు పూర్వకాలం, మనకు త్రేతాయుగం నుంచి కూడా మనకు మహాభారతం లెవెల్లో అది అప్పుడు మయసభ నిర్ణయించినప్పుడు అప్పుడు వాస్తు సంబంధించి అక్కడ కట్టారు. అదంతా కూడా అప్పటి నుంచి వాస్తు అనేది మనకు వచ్చింది. కాబట్టి ఈ కిటికీలు ఎక్కడుంటే మంచిది, ఎన్ని ఉంటే మంచిది అనేది ఒకసారి మనం చిన్న కిటికీలతో కూడా లెక్కేసుకోవద్దు. వాష్రూమ్కి చిన్న ఉంటుంది, 1x1 కానీ 2x2 కానీ అట్లా పెడుతూ ఉంటారు.
అవునవును,
అది కౌంట్లెస్.
అది కౌంట్లెస్.
అది ఓన్లీ పెద్ద కిటికీలు 3x4 కానీ 4x3 కానీ చాలా పెద్ద కిటికీలు పెడుతుంటారు కదా, అది మాత్రమే కౌంట్. వీటన్నిటి గురించి క్లియర్గా తెలుసుకోవడానికి ముందు మనము ఒక కాంటెస్ట్ పెట్టాము మన కిరణ్ టీవీ వాళ్ళ కస్టమర్ల గురించి, వ్యూవర్స్ గురించి. ఏంటంటే ఎవరైతే అంటే మెసేజ్లు చేస్తున్నారో 500 వరకు, కొంతమంది ఏమనుకుంటారంటే 500 వరకు చేయొచ్చు కదా అని. కాకపోతే వీడియో ఓపెన్ చేసిన వెంటనే మీ పేరు, మీ ఊరి పేరు, మీ డిస్టిక్ పేరు ఇది పెట్టండి కంపల్సరీ. ఎందుకంటే కాంటెస్ట్లో విన్ మీరే కావచ్చు. మీ ఫ్యామిలీకి, మీ అమ్మ నాన్నలకి, మీ పాపకి ఎవరికైనా సరే ఒక మంచి మొబైల్ నెంబర్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మనం ఏంటో కూడా తెలుస్తుంది. రైట్. ఇది ఈ 500 మెసేజ్ల్లో ఒక వీడియోకి అది ఎన్ని రోజుల కన్నా రానియండి. ఆ మెసేజ్లకు గాను నేను అందరిని పేర్లు డివైడ్ చేసి అక్కడ వాళ్ళ యొక్క నేమ్స్ డ్రా తీసి ఫస్ట్ విన్నర్ ఎవరైతే వస్తారో ఆ ఫస్ట్ విన్నర్కి free mobile number, free consultation ఇస్తాను.
ఓకే.
తర్వాత సెకండ్ విన్నర్కి ఫ్రీ కన్సల్టేషను 546 వచ్చేసి ఛార్జ్ చేస్తాం మొబైల్ నెంబర్కి, ఇది ఉంటుంది. థర్డ్ వాళ్ళకి 946 ఛార్జ్ మొబైల్ నెంబర్కి ఉంటుంది, కన్సల్టేషన్ ఫ్రీ ఇస్తాం. ఫోర్త్ వాళ్ళకి 1546 మొబైల్ నెంబర్కు ఛార్జ్ ఉంటుంది, కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది. తర్వాత వీళ్ళకు ఫిఫ్త్ వాళ్ళకేమో 1946 ఉంటుంది, కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది. Mobile Number ఇది వీళ్ళకు చేసేది.
Okay sir.
ఇంకొకటి ఏంటంటే ఇది ఎవరికి ఇవ్వచ్చు అంటే మీ వైఫ్కి కానీ మీ అమ్మగారికి కానీ ఆ నంబర్ని వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ కన్సల్టేషన్ చేసి, లేకపోతే మీ అమ్మాయి కానీ లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కానీ వాళ్లకు ఈ కన్సల్టేషన్ తీసుకొని ఆ నంబర్ మీరు ఇవ్వచ్చు. ఖచ్చితంగా ఇది 100% జెన్యున్గా మీకు 500 మెసేజ్లు తొందరగా ఎప్పుడు చేస్తారో, లేకుంటే మీ ఫ్రెండ్స్ చేపిస్తారో, మీరే చేస్తారో, మీరు ఎక్కడున్నా ప్రపంచంలో సరే మీరు అది చేయండి. మరి ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఎలా ఇస్తారు నంబర్ అంటే మీరు అక్కడ నెట్వర్క్ దగ్గరికి వెళ్ళి మీరు చేస్తే కనుక ఆ నంబర్ నేను ఇప్పించేస్తాను, అదేం ప్రాబ్లం లేదు. కన్సల్టేషన్ ఎట్లా ఫ్రీ తీసుకోవచ్చు, మన Telugu వాళ్ళు ఎక్కడున్నా సరే చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
Okay sir.
ఇండియా మొత్తం మీద ఎక్కడున్నా ఇండియాలో కూడా మనం నంబర్ ఇవ్వచ్చు కాబట్టి అది తీసుకొని మీరు మనం చేసుకోవచ్చు, ముందుకెళ్ళవచ్చు.
Thank you sir, thank you so much.
అదేమ్మా
So topic మన సబ్జెక్ట్, సో ఇల్లు నిర్మించేటప్పుడు కిటికీలు కూడా, డోర్స్ ఎంత ఇంపార్టెంటో కిటికీలు కూడా అంతే ఇంపార్టెంట్.
చెప్పండి. ఎస్,
సో ఎక్కడ ఉండాలి, అసలు ఎలా ఉండాలి?
ఓకే. ఇప్పుడు కిటికీలమ్మ మినిమము కొన్ని ఇళ్ళకి 2 పెడతారు. బాగా కంజెస్ట్గా అవతల ఇవతల రెండు సైడ్లు ఇల్లు వచ్చి ఉంటుంది, వెనక సైడ్ కూడా మొత్తం ప్యాక్ అయి ఉంటుంది, ఓన్లీ ఫ్రంట్ సైడ్ మాత్రమే పెట్టడానికి వస్తుంది.
అవును, పెడతారు. అవును సార్.
ఒకటి కిచెన్ దగ్గర ఉంటుంది, ఒకటేమో నార్మల్గా మెయిన్ డోర్ దగ్గర ఉంటుంది. 2 మాత్రం పెడతారు. 2 పెట్టుకోవచ్చు, 4 పెట్టుకోవచ్చు, 6 పెట్టుకోవచ్చు, 8 పెట్టుకోవచ్చు. 8 పెట్టొద్దు అంటారు, 8 మంచిది కాదు పెట్టొద్దు అంటారు, కానీ పెట్టొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. 10 కూడా పెట్టొచ్చు, 12 పెట్టొచ్చు, 14 పెట్టొచ్చు, 16 పెట్టొచ్చు, 18 పెట్టొచ్చు, 20. ఇట్లా సరి సంఖ్య ఏదైతే వస్తుందో ఆ సరి సంఖ్యలో ఈ కిటికీలు పెట్టుకోవాలి, రైట్? కానీ ఎక్కడ పెట్టాలి? ఇప్పుడు మనము ఒక బేస్మెంట్ వేసిన తర్వాత ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మన శంకుస్థాపన కూడా వీడియో ఉంటుంది, కావాలంటే చూడండి. శంకుస్థాపన చేసే ప్లేస్ కూడా బ్రహ్మస్థానం అయి ఉండాలి, అది కూడా చాలా జాగ్రత్త. ఆ బ్రహ్మస్థానంలో కొన్ని పవర్స్ ఇచ్చేటివి మూలికలు కూడా పెట్టొచ్చు, అది నేను కావాలంటే ఇస్తాను మీకు. అది కూడా చాలా పవరు, తొందరగా ఇల్లు కంప్లీట్ కావాలి. కొంతమంది ఈ మేస్త్రులు వచ్చిన వాళ్ళు రాకుండా చిన్న చిన్న యాక్సిడెంట్లు కావడము, పైనుంచి కింద పడ్డాలు అవన్నీ కూడా జరుగుతుంటాయి. ఎందుకంటే ఆ ప్లేస్ అనేది ఒక ఎనర్జీ లేకుండా ఉంటుంది.
అవును సార్.
ఆ ఎనర్జీని కూడా బూస్టింగ్ చేసుకొని మనం చేసుకోవాలి. అంటే ఈ కిటికీలు కోసమే కాదు, ఇంటి మొత్తానికి కూడా వాస్తు చాలా అవసరం. వాస్తుతో దేవుడికి లింక్ లేదు, మళ్ళీ దేవుడి గురించి అని ఇక్కడ అనుకోకండి. వాస్తు అనేది ఒక ఎనర్జీ. మనకు ఆ ఇంట్లో ఉన్నప్పుడు నెగటివ్ ఎనర్జీస్ లేకుండా మనం క్లియర్గా ఉండడానికి కిటికీలు చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే మనకు భూమి నుంచి వచ్చే నెగటివ్ రేస్ ఏవైతే ఉన్నాయో, ఈ భూమి నుంచి వచ్చే నెగటివ్ రేస్ అన్నీ కూడా బయటికి వెళ్ళాలి.
అక్కడ మనం క్లోజ్ చేసి దాన్ని బంధించేస్తే ఆ నెగిటివ్ ప్రభావము ఇంట్లో ఉన్న లేడీస్ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది.
ఓకే.
ఈ కిటికీలు దీంట్లో చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఎక్కువ శాతము విండోస్ ఓపెన్ చేసుకోవడానికి ట్రై చేయండి. విండోస్ ఆ వెంటిలేషన్ అనేది ఎంత ఎక్కువ ఉంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంత తక్కువ ఉంటుంది. ఇక్కడ భూమి పైన మనం ఎక్కడ తీసుకున్నా కూడా నెగిటివ్ ఎనర్జీస్ అనేటివి మన ఇంట్లో కింది నుంచే ఉత్పన్నం అవుతుంటాయి అవి. అందుకనే వెంటిలేషన్ ద్వారా అవి బయటికి వెళ్తూ ఉంటాయి. అపార్ట్మెంట్ టైంలో మీరు చూసుకోండి, కొన్ని చార్లలో ఎక్కువ శాతం డోర్లు బంద్ చేసి ఉంటాయి.
అవును సార్.
ఎక్కువ శాతం బంద్ చేసినట్టు ఏవి ఉంటాయంటే ఈస్ట్కి బంద్ చేస్తేనేమో మొత్తం ఇబ్బంది వాళ్ళకి ఎక్కువ శాతం. వెస్ట్ వాళ్ళు ఒకవేళ బంద్ చేసినా కూడా ఈస్ట్కి ఓపెన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు, రైట్. అందుకనే ఈ కిటికీలు ఏవైతే ఉన్నాయో ఓపెన్ చేసి పెట్టుకోండి. ఎక్కువ శాతం నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. కానీ ఎక్కడ పెట్టాలి ఇవి? ఎక్కువ శాతం మన ఇంటిని 4 భాగాలుగా విభజించాలి.
అవును.
విభజించి ఎక్కువ శాతం ఈశాన్యంలో కిటికీలు ఉండాలి. ఇక్కడ సైడ్ ఈశాన్యము ప్లస్ తూర్పుకి, తూర్పున కానీ ఈశాన్యం వస్తాయి.
ఓకే.
తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఈ మూలకు వస్తే మనకు ఆగ్నేయ మూల ఉంటుంది. అంటే ఈ ఆగ్నేయ మూలలో తూర్పున ఇట్లా ఆగ్నేయంకి వచ్చే దాంట్లో మనం పెట్టొద్దు. ఓన్లీ మనము సౌత్ సైడు కిటికీలు పెట్టాలి. ఎక్కడి వరకు సగం చేసుకోవాలి డోర్ వైపే.
ఎక్కడైతే డోర్ ఉందో అటువైపే.
సౌత్ సైడ్ ఒక డోర్ పెడతారు కదా ఎప్పుడన్నా, అక్కడ పెట్టుకోవచ్చు.
అవును.
తర్వాత ఈ సగం నుంచి మళ్ళీ పెట్టరాదు.
ఓకే.
ఈ నైరుతి మొత్తం కూడా ఒక కిటికీ కూడా ఉండకూడదు. ఇట్లా ఉంటుంది నైరుతి మొత్తం ఇలా ఎల్ షేప్లో ఉంటుంది. అది మొత్తం టోటల్గా పెట్టొద్దు.
అవును సార్.
తర్వాత వాయువ్య మూల తీసుకుంటాం, మళ్ళీ సగం ఉంటుంది. 4 భాగాలు విభజించాక సగంలో మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి డోర్ పక్కన కానీ డోర్ లేకున్నా కూడా కిటికీలు అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే గాలి వచ్చే ప్లేస్ ఏదైతే ఉందో అది పాజిటివ్ ప్లేస్ అనమాట, వాయువ్యం ప్లేసు.
ఓకే.
ఆ పాజిటివ్ ప్లేస్లో పెట్టుకోవాలి. సరే మళ్ళీ పశ్చిమ నైరుతి నుంచి పశ్చిమ వాయువ్యం నుంచి పెట్టుకోవాలి. పశ్చిమ నైరుతిలో ఉండొద్దు, దక్షిణ నైరుతిలో కూడా కిటికీలు ఉండకూడదు. తర్వాత మనకు ఉత్తర వాయువ్యంలో కూడా కిటికీలు ఉండకూడదు, అది కూడా మంచిది కాదు. అందుకనే ఈ కిటికీలు అనేటివి ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండకూడదు అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే ఒకసారి మెసేజ్ చేయండి.
సో లాస్ట్ టైం మీరు డోర్స్కి వాస్తు ఎంత ఇంపార్టెంట్, ఇప్పుడు కిటికీలకు కూడా అంతే వాస్తు ఇంపార్టెంట్.
ఎస్, కిటికీ కూడా అంతే ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఆ ప్లేస్లోనే ఉంటేనే మంచిది. ఎందుకంటే కొన్నిట్లలో ఇక్కడ ఉత్తర వాయువ్యంలో నెగిటివ్ వస్తుంది, మళ్ళీ తూర్పు ఆగ్నేయంలో కూడా నెగిటివ్ అనే ఉంటుంది, మళ్ళీ దక్షిణాగ్నేయం మంచిది, తర్వాత ఉత్తర నైరుతి ఏదైతే ఉందో దక్షిణ నైరుతి మంచిది కాదు, పశ్చిమ నైరుతి కూడా మంచిది కాదు. ఉత్తర ఇది ఏదంటే పశ్చిమ వాయువ్యం చాలా మంచిది, ఉత్తర వాయువ్యం మంచిది కాదు. ఈశాన్యం మొత్తం కూడా టోటల్ చాలా మంచిది. ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యం రెండు కూడా చాలా మంచివి. అందుకనే కిటికీలు మీరు చూసుకోండి. ఒకవేళ ఏదన్నా అట్లా నెగిటివ్ ఉంటే కనుక మనము దాని నుంచి ఏంటంటే ఈ కిటికీల వలన నెగిటివ్ అనేది ఎక్కువ ఏర్పడుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే నైరుతులు తీసుకుపోయి పెడతారు, కొంతమంది ఆగ్నేయంలో పెడుతూ ఉంటారు. ఆగ్నేయంలో ఎట్లా ఒక కిటికీ ఉంటుంది, అంటే కిచెన్కి సంబంధించి చిన్నదే ఉంటుంది, 2x3 అట్లా ఉంటుంది.
అవును సార్, చిన్నది ఉంటుంది. అవును.
అది పెద్ద నెగిటివ్ ఏం కాదు. కాకపోతే ఏంటంటే గాలి బయటికి వెళ్ళడానికి ఎక్కువ శాతం ఆ కిటికీ ఉన్నా కూడా పెద్ద ప్రాబ్లం లేదు. కానీ టోటల్గా పెద్ద కిటికీలు ఉండకూడదు.
కిచెన్లో.
ఉంటే కిచెన్లో టోటల్ కొంతమంది పెద్ద కిటికీ పెట్టి ఉంటారు, అది కొంచెం డేంజరస్ అవుతుంది. ఏంటంటే అక్కడ ఉండి వంట చేసే వాళ్ళకి డేంజరస్. ఇంకొకటి ఏంటంటే ఆగ్నేయంలో బాత్రూమ్లు పెడుతుంటారు. ఇంట్లో లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అవన్నీ కూడా చూసుకొని మీరు చేసుకుంటే కనుక బాగుంటుంది. అలాగే మీరు కిటికీలు కానీ ఏవి కానీ డోర్లు కానీ ఏది డిస్టర్బ్ చేయదలుచుకోలేదు అంటే నేను వస్తాను, దానికి నెగిటివ్ ఎనర్జీస్ నుంచి పాజిటివ్ ఎనర్జీ చేద్దాం, కంపల్సరీ దాన్ని సెట్ చేసుకోవచ్చు.
Okay sir, thank you so much.
అదేమ్మా, Okay అమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.